నమస్తే, welcome to TV999 news. Serilingampally Chandanagar PS పరిధిలో ఈ నెల 10వ తేదీన చోరీ జరిగిన కేసును పోలీసులు ఛేదించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో డీసీపీ వినీత్ మాట్లాడుతూ నెహామియా అలియాస్ బ్రూస్లీ అనే నిందితుడిని అరెస్ట్ చేశామని, ఇతడిపై గతంలో 64 కేసులు నమోదైనట్లు తెలిపారు. నిందితుడి వద్ద నుంచి 25 తులాల బంగారం, 300 గ్రాముల వెండి, 2 బైక్లను స్వాధీనం చేసుకున్నామని, మరో నిందితుడు నాగేష్ పరారీలో ఉన్నట్లు వెల్లడించారు.
సెటిల్ అయ్యారు. వీళ్ళ ద్వారా they are setting. So there are people who are willing to do such jobs for money. So వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ వాళ్ళ బంధువులకే కాంటాక్ట్ చేస్తారు. అట్లా అయింది. కానీ ఇక్కడున్న Rajasthan community is already into it అన్నట్టు అది కాదు. సో వాడిని వాడుకుంటున్నారు.
ఈ 650 grams only వీళ్ళ కోసమా ఇంకా వేరే
Here this 650 is a huge point because it 4 crores. So ఇక్కడికి వచ్చేసి all youth, there are hubs. అది అన్నీ కూడా మనం it is too early to put in front of media. వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. సో వాళ్ళని కూడా పట్టుకున్నాక will say exactly where. But ప్రస్తుతానికి కన్జ్యూమర్స్ వీళ్ళు కన్జ్యూమర్స్ కాకుండా they are about to distribute. అది ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటాం.
సార్, ప్రీవియస్ హిస్టరీ ఏమైనా ఉందా సార్ దొంగతనం?
యాజ్ ఆఫ్ now ఇప్పటి వరకు అయితే లేదు. Only Prakash Chowdary, he was involved in NDPS opium case in Pipal Mandi PS, Madhya Pradesh.
Consumers only heroin sir, లేకపోతే వేరే డ్రగ్స్ కూడా?
Positive వచ్చింది హెరాయిన్ కి. అదర్ థింగ్స్ కూడా ఉండొచ్చు. ప్రస్తుతానికైతే మనం ఓన్లీ హెరాయిన్ వరకే టెస్ట్ చేసాం.
So just one question. Where exactly were they intercepted?
In Rayadurgam there is one shop, light house electrical shop.
Acha, okay. Oh,
Yeah. తర్వాత అది అక్కడ మన క్లూస్ టీమ్ వెళ్ళి ఛాన్స్ ప్రింట్ తీసుకొని ఛాన్స్ ప్రింట్ కంపేర్ చేసాగా అది చేసిన వాళ్ళు A1 Nehemiah alias Bruce Lee అని తెలుస్తుంది. Is a known offender. By that time already అతని మీదే 53 కేసెస్ ఉన్నాయి. అండ్ 10 సార్లు జైలుకి వెళ్ళి వచ్చాడు. అయినా కానీ మార్చుకోలేదు. మళ్ళీ దీనికి మొదలుపెట్టాడు దొంగతనం. సో ఇట్లా అతను 2-3 ఇల్లు ఒకే రోజు చేసేసి వెళ్ళిపోతాడు. మన టీం ఇతన్ని వెతుకుతుంటది. Is a seasoned Person. ఇతన్ని పట్టుకోవడం ఎందుకంటే ఇతను మిగతా వాళ్ళలాగా అలాంటి క్లూస్ అవి ఇవి ఏమి చేయడు. బట్ ఇతను మోడస్ ఆపరాండి రాడ్ ఉపయోగించి ఆ లాక్ని ఓపెన్ చేస్తాడు. ఆ పర్టికులర్ మెథడాలజీలో చేస్తాడు. ఆ మోడస్ ఆపరాండి చూసి తర్వాత ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ కలెక్ట్ చేసుకొని మా టీం చందానగర్ ఎస్హెచ్ఓ, అలాగే Chandanagar DI under the supervision of ACP Miyapur and additional DCP Madhapur, వీళ్ళందరూ కూడా సీసీటీవీ ఫుటేజెస్ అవన్నీ కలెక్ట్ చేసుకొని ఫైనల్గా ఇతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నాక హైదరాబాద్ కమిషనరేట్కి చెందుతుంది. టోటల్ ఇతని మీదే 64 కేసెస్ ఉన్నాయి. 10 టైమ్స్ జైలుకి వెళ్ళి వచ్చాడు. ఇది 11th time పంపిస్తున్నాం. సో ఇతని మీద పీడియాక్ట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఇప్పుడు. అండ్ ఇతని నుంచి మనకు 20 will గోలేకే డైలీ వేజ్ అన్ని స్మాల్ స్మాల్ గలీకి పోతాడు. అక్కడ ఏదేది లాక్ అయినాయి అన్ని పొద్దునే మార్క్ చేసుకొని సాయంత్రం వచ్చేసి, అంటే midnight around 2 o'clock వచ్చేసి ఆ రాడ్తో లాక్ పగలగొట్టి దొంగతనం చేస్తాడు. సో ఇతని పాటు కుర్వా నాగేష్ అని ఇతనితో తోడు ఉంటాడు, అతన్ని కూడా పట్టుకోవడం జరిగింది. So great effort from our team, congratulate person. So message to all, మీరు ఏదైనా బయటికి వెళ్ళాలంటే ఖచ్చితంగా లోకల్ పిఎస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. If you're going for more than 2-3 days, so that we can put a special point పెట్టేసి అక్కడ నైట్ కూడా we'll have a point book and patrolling కూడా చేస్తాం. Thank you.
ఈ నగేష్ మీద ఏమైనా కేసులు
నగేష్ మీదే ఇదే first time, first case.
What is the age?
Age is 27 years.
Both. Both.
Bruce Lee is 27 years and Kurva Nagesh is 25 years.
ఎన్ని సంవత్సరాల నుంచి
And there is one more A3 is abscond.
చేసి ఎప్పటి నుంచి చేస్తున్నారు?
Bruce Lee in his teens, teenage నుంచి మొదలు పెట్టిండు.
But that's the point actually. లాలో ఉంటుంది కదా, చిల్డ్రన్స్ కి కేస్ అనేది చాలా తక్కువ ఉండదు, లైక్ పనిష్మెంట్ అనేది. సో ఆ ఏజ్ నుంచి చేస్తున్నప్పుడు లైక్ యా, 18, 19.
18, 19
ఉండేది ఎక్కడ సార్? రెసిడెన్స్
జూవెనైల్ మేబీ చేసి ఉండొచ్చు. Because of his age they might have left him.
ఉండేది కర్ణాటకలో.
No, is native of Karnataka but resident of Prakasam కదా, ప్రకాశం. అండ్ ఇక్కడే మన హైదరాబాద్ చార్మినార్ చుట్టూ ఉంటాడు, సూరారం.
ఫోటో తీసుకో. కొంచెం జరుగు, కొంచెం జరుగు.
ప్రొఫెషనల్ ఒకడే, ఇతను ఆ వేరే వాళ్ళు కూడా తీసుకెళ్ళి టేక్ their support, but చేసేది this person.
ఏం చేస్తారు సార్ డబ్బులతో?
జల్సాలు. He has other vices, అలా అలవాటు ఉంది, అలా దానికి ఇది చేస్తాడు. రెగ్యులర్ చెకింగ్ చేస్తున్నాం కాబట్టి ప్రైవేట్ వెహికల్ కూడా ఇట్లా తీసుకొస్తున్నాం. చాలా పెద్ద మొత్తంలో తీసుకురావట్లేదు, చిన్న చిన్నగా ఈ ప్లాన్ చేసుకున్నాం.
ఎట్లా ఎంత విక్రయిస్తున్నారు సార్? ఎట్లా విక్రయిస్తున్నారు సార్? అమౌంట్ ఎంత?
Amount 4 crores 35 lakhs.
ప్యాకెట్స్లో ఎంత
Heroin paste.
Quantity ఎంత అమ్ముతున్నారు సార్?
Quantity ఎంత సార్?
అంటే మామూలుగా
Gram 1 to 5 grams అమ్ముతారు.
Sir, any links of the final supplier found?
See, all heroin cases, they all from Rajasthan. Rajasthan నుంచి మీరు చూస్తే it is always have a trans border. So we are investigating till that point where in Rajasthan. From Rajasthan, definitely all these have to come crossing the border across, either from Pakistan or Afghanistan. That link needs to be investigated.
సావర్బట్టి ఏమైనా కేసు ఉన్నాయా సార్? సావర్బట్టిలో
Savat మీద ఇంతవరకు కేసెస్ మన ఏరియాలో లేదు. రాజస్థాన్కి కూడా అడిగాము, అక్కడ కూడా చెక్ చేస్తున్నాం. ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now information లేదు. ఫర్దర్ తెలిసిన immediate.
మరి కన్జ్యూమర్స్ ఎట్లా అప్రోచ్ అయ్యారు better?
The consumers are all known relatives and ఈ షాప్ ఓనర్కి ఏముందో వాళ్ళకి రెగ్యులర్గా అక్కడ they supply కాబట్టి వాళ్ళు ఆల్రెడీ రెడీ ఉన్నారు టు రిసీవ్ it. మనం వెళ్ళంగానే వాళ్ళని కూడా పెట్టుకున్నాం.
ఓన్లీ హెరాయిన్ వాల్యూ ఎంత సార్?
Heroin value 4 crore 35 lakhs. మిగతాది యాడ్ చేస్తే 4 crores 65, 15 lakhs two vehicles
shop seize చేస్తారా?
definitely seize.
వీళ్ళందరూ కూడా దాదాపుగా
మాదాపూర్లో ఎన్డీపీఎస్ యాక్ట్లో 40 మంది IT వాళ్ళు ఉన్నారు.
మాదాపూర్లో.
మాదాపూర్లో ఎన్డీపీఎస్ యాక్ట్ కేసులో 40 మంది IT వాళ్ళు ఉన్నారు.
Yes.
వాళ్ళ నోటీస్ ఇచ్చారా లేకపోతే వాళ్ళు అరెస్ట్ చేశారా?
Yeah, నోటీసులు ఇచ్చాము వాళ్ళకి. వాళ్ళు ఏ ఆఫీస్లో పని చేస్తున్న సీనియర్స్కి కూడా లెటర్ రాసాము. యా, అండ్ కౌన్సిలింగ్ తీసుకోవాలని కూడా చెప్పాము.
సార్, ఈ ఐదుగురు కన్జ్యూమర్స్ ప్రముఖులు ఉన్నారంటున్నారు సార్. ఆ వ్యాపారవేత్తలు ఎవరు ఏం చేశారు సార్ వీళ్ళు? కన్జ్యూమర్స్ సార్, ఐదుగురు కన్జ్యూమర్స్ మన వ్యాపారవేత్తలు కానీ ప్రముఖులు ఎవరు అంటున్నారు.
లైక్ ఈ పర్టికులర్ కేసులో ఏదైతే రాజస్థాన్ వ్యాపారస్తులు హైదరాబాద్లో సెటిల్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పెళ్ళింగ్ చేసేవాళ్ళు, కన్జ్యూమర్లు అందరూ కూడా దగ్గరి బంధుత్వం ఉన్న వాళ్ళే, వీళ్ళు ఒకరికి ఒకరు తెలిసిన వాళ్ళే వీళ్ళు. సో ఆ ముగ్గురు ఏమండి ప్రొఫెషన్ అందరూ కూడా బిజినెస్ అండి. ఒకరు కిరాణా shop, jalebi shop, light shop, Furniture shop, చిన్న చిన్న బిజినెస్లు ఏదైతే ఉన్నాయో రాజస్థానీ షాప్స్ మనం ఏ కాలనీకి పోయినా చూస్తూ ఉంటాం కదా, అట్లాంటి షాపులలో మాత్రమే అవి వాళ్ళే.
Furniture shop.
సో కిత్ అండ్ కిన్ వాళ్ళందరూ కూడా. సో ఆ రకంగా పెడ్లర్స్ ముగ్గురు ఉన్నారు. వేరే కన్జ్యూమర్స్ అందరూ కూడా మళ్ళీ వీళ్ళు బంధువులు, చాలా రెగ్యులర్గా తీసుకునేటటువంటి వీళ్ళు ఉన్నారు.
ఇది
ఈ రాయదుర్గంలో ఎప్పటి నుంచి సార్ ఇది లైట్ హౌస్లో?
ఎట్లా చూడాలంటే హెరాయిన్ పేస్ట్, దాంతోపాటు ఐదుగురు కన్జ్యూమర్స్ని కూడా పట్టుకోవడం జరిగింది. 1 four wheeler and 7 smart phone కూడా సీజ్ చేశాం. దీంట్లో సావర్ జాట్ అనే అతను రాజస్థాన్ నుంచి ఈ 620 grams of heroin paste ఏముందో దాన్ని తీసుకువచ్చేసి మంగళరామ్ అనే అతని గడికేశ్వరులు ఉన్న మంగళరామ్ అనే అతని ఇంట్లో పెడతాడు. అక్కడి నుంచి దాన్ని దినేష్, మంగళరామ్ అండ్ గణేష్ ముగ్గురు కూడా తీసుకువచ్చేసి ప్రకాష్ చౌదరి అనే అతను ఒకటి షాప్ ఉంటుంది ఈ రాయదుర్గం, ఆ light house is a electrical shop. అక్కడ అన్ని ఎలక్ట్రికల్స్ ఐటమ్స్ దొరుకుతాయి. సో లైట్ స్టోర్ అని పేరు ఉంది, అక్కడ పెట్టుకొని అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్. సో అక్కడ పెట్టే క్రమంలో మా టీం పట్టుకోవడం జరిగింది. అక్కడ ఇమ్మీడియట్ ఇంట్రాగేషన్లో మనకు అక్కడికి వచ్చిన కన్జ్యూమర్స్ ఏమున్నారు ఐదుగురు, నితిన్ గుర్జర్, ప్రకాష్ చౌదరి, బానారామ్ చౌదరి అండ్ జైవత్ రామ్ దేవాసి, వీళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా రాజస్థాన్ నుంచి సంబంధం ఉన్నవాళ్ళు, ఆల్రెడీ చుట్టాలు కూడా. సో రాజస్థాన్ నుంచి హెరాయిన్ని హైదరాబాద్కి తీసుకొచ్చి ఇక్కడ కన్జ్యూమర్స్కి అన్ని స్థలాలు ఎక్కడ యూత్ గ్యాదరింగ్ ఉంటుందో అక్కడ తీసుకెళ్ళి అమ్మడానికి ప్లాన్ చేసుకున్నారు. దాన్ని కూడా కలెక్ట్ చేసుకుంటున్నాం. ఇంకా మిగతా ఎవరెవరు ఉన్నారు కన్జ్యూమర్స్ వాళ్ళని కూడా గుర్తుపెడుతున్నాం. Hyundai Creta car, Mahindra XUV, mobile 7 ఇవన్నీ కలిపి దాదాపు 4,65,40,000 వరకు మనకు రికవరీ అయినాయి.
ఈ మొత్తం ఆపరేషన్ కూడా SOT Madhapur team under the supervision of T Srinivas DCP SOT, అలాగే additional DCP SOT Srinivas Reddy and additional DCP Madhapur Jayaram and entire team దీన్ని చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా సిపి సార్ ప్రశంసించారు. ఆల్ సిటిజన్స్ ఎవరెవరు ఉన్నారో అందరికీ రిక్వెస్ట్ ఏదంటే, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా వస్తే, కన్జ్యూమర్స్ ఉండొచ్చు, యూజర్స్ ఉండొచ్చు, పెడ్లర్స్ ఉండొచ్చు, ఏదైనా వస్తే 8712671111 ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే మన టీజీ న్యాప్ ఏముందో ఇక్కడికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది అండ్ అలాంటి వాడిని ఇమీడియట్ పట్టుకోవడం జరుగుతుంది. యూజర్ ఉంటే, కన్జ్యూమర్స్ ఉంటే డీ అడిక్షన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. పెడ్లర్స్ శిక్ష చట్టం ప్రకారంగా వాళ్ళని శిక్షించడం జరుగుతుంది. పేరెంట్స్, టీచర్స్, అలాగే ఇన్స్టిట్యూషన్స్ ఓనర్స్, అలాగే షాప్ ఓనర్స్ కూడా అందరూ కూడా విజిలెంట్ ఉండాలి. ఇలాంటి ఏదైనా వాళ్ళ షాప్లో, ఆఫీస్లో దొరికితే అది కూడా సీజ్ చేయడం జరుగుతుంది. Thank you.
మొత్తం ఎంతమంది ఉన్నారు సార్ ట్రాన్స్పోర్ట్?
దీనిలో షాప్ ఓనర్ ఉన్నారు సార్?
ప్రకాష్ అన్న అతనే ఉన్నారు, ప్రకాష్ చౌదరి.
మొత్తం ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్? కన్జ్యూమర్స్ ఎంతమంది?
టోటల్ ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి మంగళరాము, దినేష్, గణేష్ ముగ్గురు, కన్జ్యూమర్స్ ఐదుగురు ఉన్నారు. నితిన్, ప్రకాష్, జయవర్ధం అండ్ ఇంకోటి Prakash Chowdary and Banaram Chowdary.
Sir, mode of transportation ఎలా ఉంది సార్?
కార్ రాజస్థాన్ నుంచి కార్లో తీసుకొచ్చిండు, స్విఫ్ట్ కార్లో. అక్కడి నుంచి సైనిక్పురికి డ్రాప్ చేస్తే అక్కడి నుంచి ఇంకోటి వెహికల్ XUV 500 తీసుకొచ్చింది. మనం పట్టుకున్నప్పుడు XUV ఉంది వీళ్ళు.
అంటే వీళ్ళు ఏదైనా technique sir, last time heroin తీసుకొచ్చినప్పుడు స్వీట్ బాక్స్ లో పెట్టి తీసుకొచ్చారు. ఇలాంటి.